ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరము తృతీయ స్కందము. మైత్రేయుడు విదురునకు బోధించుట. యదేంద్రియోపరామోధ ద్రష్టాత్మని పరే హరౌ విలీయంతే తదా క్లేశాః సంతృప్తస్యేవ కృష్ణశః. ఎప్పు ఎప్పుడు ఇంద్రియములన్నీయు విషయముల నుండి మరలించి సాక్షియు పరమాత్మయునగు శ్రీహరియందు నిశ్చలముగా నెలకొనియుండును, అప్పుడు గాఢ నిద్రపోవు మనుష్యునకు వలె జీవుని రాగద్వేషాది సమస్త క్లేశములు పూర్తిగా నశించిపోవును. ఇక్కడ ఇంద్రియములు ఎప్పుడు మన ఇంద్రియములన్నీ విషయముల నుండి మరలి, మన ఇంద్రియాలు అంటే మనకి ఇరవై నాలుగు ఇంద్రియాలు అనేది మన ఈ దేహములో ఉండయి. అవి జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, పంచప్రాణాలు ఐదు, తన్మాత్రలు ఐదు, ఈ ఇరవై అంతఃకరణ చతుష్టయము అనే నాలుగు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం. ఈ ఇరవై నాలుగు ఇంద్రియాలు విషయములపైకి విషయముల నుండి మరలించి, ఇక్కడ విషయాలు అంటే ఏమిటి అంటే మనస్సు ఒక శబ్దాన్ని తీసుకుందంటే అది బయట తీసుకున్న శబ్దాన్ని అది బాగుంటే బాగుందని, బాగోలేకపోతే బాగులేదని దానికి సంబంధించిన వాసనలు ఏవైతే ఉండయో అవి మళ్ళీ మనస్సు మన హృదయములోకి చిత్తానికి సంబంధించిన వాసనల రూపకములో మన చిత్తములో దాగి ఉంటాయి అన్నమాట.
అదేవిధంగా మన మనస్సే ఇక్కడ ఒక స్పర్శని చర్మం ద్వారా ఒక స్పర్శను కానీ మనం చూశాము అంటే మనకి ఆ ఎటువంటి చల్లదనం మనకు కావాల్సినంత చల్లదనాన్ని కోరుకుంటూ అది హాయిగా ఉంది అని అటువంటి యొక్క వాసనలు అటువంటి యొక్క మలినాలను తీసుకొచ్చి చిత్త చిత్తములో దాగి దాచి ఉంచటం అనేది జరుగుద్ది. అంటే ఇవన్నీ కూడా ఇంద్రియాదులు బయట యొక్క విషయాలని, ఈ శరీరానికి సంబంధించినవన్నీ ఆ బయట నుంచి ప్రాప్తించేయి వాటి యొక్క సుఖాల కోసం ఇది అంపరలాడుతూ ఉంటుందన్నమాట. అయితే అది అన్నీ కూడా క్షణికమైన సుఖాలు అనేది తెలుసుకోలేదు. ఆ విధంగా ఆ విధంగా ఇక్కడ మనకి ఒక నాలిక ఉందంటే అది జిహ్వ సాఫల్యంతో నిరంతరము అనేక రకాల దాని రుచికరమైన ఆహారం కోసం అది ఎదురు చూస్తూ అటువంటి ఆహారాన్ని తీసుకొని అది ఎంతో బాగున్నది, అది నేను తిన్నాను, నేను ఆస్వాదించాను అని అటు దానికి సంబంధించిన అనుభవాలు, వాసనలంటే దానికి సంబంధించిన అనుభవాలనే మన హృదయంలో చిత్తములో దాచుకుంటుందన్నమాట. ఇంకా మన కంటితోటి చూసే దృశ్యరూపకం ఏదైతే ఉన్నదో ఆ దృశ్యరూపకానికి సంబంధించిన అందసందాలు కావచ్చు, లేకపోతే ఇంకా వికారంతో కూడుకున్న వికారాలు కావచ్చు. ఈ విధంగా వాటికి సంబంధించిన వాసనల మొత్తం అనుభవాలను మొత్తం మన చిత్తములో దాగి ఉండటం జరుగుద్ది. ఇది ఇంద్రియాదుల ద్వారా బయటకి వెళ్ళి బయట విషయాలని వాటిని మొత్తాన్ని వాటి అనుభవాలని మనం కొంత అనుభవించి వాటి అనుభవాలని మన చిత్తములో దాచుకోనుంటమే ఇక్కడ ఇంద్రియాలకి సంబంధించిన విషయములు అంటాం వీటిని. అయితే ఎప్పుడైతే ఇటువంటి ఇంద్రియాలకు సంబంధించిన విషయాల మొత్తాన్ని కూడా ఏ విధంగాను అంటే సాక్షి రూపకంగా ఉండే పరమాత్మయగు శ్రీహరి యందు కానీ మనం నిశ్చలంగా నెలకొని ఉన్నాము అంటే అప్పుడు మనకి ఏ విధంగా ఉంటుందంటే ఈ ఇంద్రియాలకు సంబంధించిన విషయాలకు సంబంధించిన గుర్తులంటూ ఏమీ లేకుండా అవి చిత్తములో దాగి ఉండకుండా మనం గాఢ నిద్రపోయినప్పుడు జీవుని రాగద్వేష సమస్త క్లేశములు ఏ విధంగా పూర్తి నశించిపోవునో, మనం గాఢ నిద్రపోయినప్పుడు మన రాగం కానీ ద్వేషం కానీ కోరిక కానీ మన కోపం కానీ ఇవన్నీ కూడా సమస్తం మొత్తం కూడా ఏ విధంగా ఏమీ లేకుండా ఎట్లా కనీసం గాఢ సుసుప్తులో ఏ విధంగా అయితే ఏమీ తెలియబడకుండా ఎట్లయితే ఉన్నదో అట్లాగే ఇంద్రియముల విషయముల విషయ విషయాలన్నింటినీ సాక్షి రూపముకు పరమాత్మ యొక్క కానీ మనం అర్పించినట్లయితే మనం ఈ విధంగా గాఢ నిద్రపోయేవాడికి ఈ సాక్షి రూపకంగా నిలబడే ఉండ యొక్క జ్ఞానస్వరూపుడు భక్తుడికి ఎలాంటి వ్యత్యాసము లేదు అని మనకి ఇక్కడ తెలియపరచటం అనేది జరిగింది. మరి ఏ విధంగా ఇక్కడ మరస మరల్చాలి? మరి ఇంద్రియములు నిరంతరం కదిలితే మనస్సు అనేది ఇంద్రియాలని తీసుకొని ఇంద్రియాలని తీసుకొని బయట ప్రపంచం మీదకి పరిగెత్తటమే దాని అలవాటు కదా మనస్సు. మరి అటువంటిది ఆ మనస్సు ఇక్కడ సాక్షిరూపకంగా ఉండే యొక్క భగవంతుని యొక్క స్వరూపం దగ్గరికి ఆ భగవంతుని యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నాయి అన్న విషయాన్ని ఏ విధంగా మనకి తెలుసుకోవాలి అని అంటే తప్పనిసరిగా దానికి సంబంధించిన మార్గం అనేది ఉన్నదన్నమాట. అందువల్లే ముందు మనకు దానికి సంబంధించిన మనకి ఇక్కడ ఈ దైవ మార్గం అనేది మనకి పొందాలి. ఈ దైవ మార్గం మనకి లభ్యం కావాలి అంటే అది పొందిన మహనీయులు ఎవరైతే ఉన్నారో పెద్దలు గురువులు వాళ్ళని ఆశ్రయించాలి. వాళ్ళని ఆశ్రయించితే వాళ్ళు ఏ విధంగా ఈ తత్వాన్ని భగవంతుని యొక్క తత్వాన్ని పొందారో, ఎటువంటి అహంకారాన్ని తనకుండ అహంకారాన్ని ఏ విధంగా వాళ్ళు తొలగించుకున్నారో ఆ పద్ధతిని మొత్తాన్ని కూడా మనకు ప్రబోధం చేయటం అనేది జరుగుద్ది. ఆ ప్రబోధం ద్వారా మనకి అప్పుడు ఈ ఇంద్రియాదులు తయారు కావటం కానీ, ఈ ఇంద్రియాదుల యొక్క ప్రత్యేకతలు కానీ, ఈ ఇంద్రియాదులు బయట ప్రపంచం మీదకి వెళ్ళి విషయాదులు మొత్తాన్ని తీసుకురావటం కానీ, అది ఏ విధంగా భగవంతుని వైపు సాక్షిరూపకంగా ఉండి మన హృదయంలో సమస్త కార్యకలాపాలు ఏ విధంగా మిగిలి చూసే సాక్షిరూపకంగా ఉన్న భగవంతునికి వైపు మరలించాలి అనే ఇటువంటి విధానాలు మొత్తం కూడా మనకు తెలియపరచటం అనేది జరుగుద్ది. ఆ తెలియపరచడం జరిగినాక అప్పుడు ముందు మనం అస్సలు ఈ దేహం అంటే ఏంది, ఈ దేహమే నేను అనుకుంటూ ఉన్నాం కదా, మరి ఈ దేహం యొక్క వాస్తవమైన దీని మూలం ఏంటిది, అని ఈ విధంగా ఒకదాన్ని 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 మనం విచారించుకుంటూ ఈ దేహంలో ఇంద్రియాదులు అనేది దేనికి సంబంధించినవి అని ఈ విధంగా ఇంద్రియాదుల్ని విచారించుకుంటూ ఈ ఇంద్రియాదుల్ని కదిలించేదానికి ఈ మూలమైన వస్తువు ముందు ఈ మనస్సు అనేది వస్తేనే కదా ప్రతి ఒక్క ఇంద్రియం అనేది పనిచేస్తూ ఉన్నది. మరి ఈ మనస్సు కంటూ మూలమంటూ ఏమిటి అని ఆ విధంగా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని విచారణ చేసుకుంటూ మనల్ని మనం విచారణ చేసుకుంటూ మనలో అటువంటి సూక్ష్మరూపకంగా ఉండే యొక్క మనస్సు దగ్గరికి మనం రాగలిగితే అప్పుడు మనకి అక్కడ ఆలోచన అనేది తయారవుద్ది. ఈ మనస్సు ద్వారా సమస్త ఇంద్రియాదుల ద్వారా బయట విషయాలను మొత్తాన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ చిత్తములో దృఢపరుస్తూ ఉన్నది కదా వాసనలో. ఇప్పుడు సాక్షిరూపకంగా ఉండే భగవంతుడు ఎవరంటే మనం ఎప్పుడైతే మనస్సు దగ్గరికి రాగలుగుతామో తప్పనిసరిగా ఇక్కడ నా మనస్సు అని మనం మనస్సునే మనం ఎడదీసి మాట్లాడగలుగుతూ ఉంటామన్నమాట. ఇప్పుడు నా మనస్సు అంటే ఎప్పుడు మరి నా మనస్సు అని మనం అంటూ ఉన్నాము అంటే మనస్సు మనం కాదని మనమే మనం మాట్లాడుకుంటూ ఉంటుంటాం. ఈరోజు నా మనస్సు అసలు ఏమీ బాగా లేదురా, నా మనస్సు అనేది ఎంతో ఆనందంగా ఉందిరా అని ఈ తీరుగా మనస్సును గురించి మనస్సుతోటే మనం వర్ణించుకుంటూ ఉంటుంటాం. అప్పుడు నా మనస్సు అని అంటూ ఉన్నాము అంటే ఈ నేను అనే సాక్షి రూపకంగా ఉండ యొక్క స్వరూపమే నా మనస్సు అనేది అంటూ ఉన్నది. అయితే అప్పుడు మనం ఇంద్రియాదులు కాదు, ఈ మనస్సు కాదు, మనం ఎవరు అంటే మనస్సు కంటే మనస్సును కూడా మిగిలి చూసే యొక్క సాక్ష్యరూపకమే మనం. కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనలో నుంచి సాక్షిరూపకం నుంచి సాక్షి రూపకములో నుంచి కదిలిన మనస్సు ఇంద్రియాదులన్నీ ఏవైతే ఉండయో అవి మనం కాదు అని మనకు అక్కడ తెలుద్ది. అటువంటి సాక్షి రూపకంగా ఉండే మన స్వరూపంని ఆ సాక్షి రూపకంగా ఎవరైతే నిలబడగలుగుతారో అప్పుడు ఆ పరమాత్మయకు శ్రీహరియందు నిశ్చలముగా నెలకొని ఉండును. అప్పుడే మనం ఆ సాక్షి రూపకంగా నిలబడ్డప్పుడు మనకు ఎటువంటి యొక్క స్థితి, ఎటువంటి యొక్క అనుభవము మనకు తయారవుద్ది అంటే నిశ్చలముగా, అంటే ఎటువంటి కదలిక లేకుండా, ఎటువంటి అలజడి అంటూ లేకుండా నిశ్చలముగా పరమశాంతమైన స్థితి మనకప్పుడు తయారవుద్ది అన్నమాట. అంటే సాక్షిరూపకంగా ఉన్నప్పుడే, సాక్షిరూపకం కాడకే చేరుకున్నప్పుడే ఈ ఇంద్రియములతోటి కలుసు కలుషితమైపోయి, ఈ మనస్సుతోటి కలుషితమైపోయి, ఈ బయటికి వెళ్ళిపోయి విషయాదులను మొత్తాన్ని కూడా తీసుకొని వాటి అనుభవాలతోటి కూడుకొని ఉన్నంతసేపు మనకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ శాంతి అనేది మనకు దొరకనే దొరకదు. ఎప్పుడైతే వీటికి ఆధారమైన స్వరూపము సాక్షి రూపకంగా మనం చేరుకోగలిగాము అంటే, అప్పుడు సాక్షి రూపం కాడ మనం నిలబడగలిగాము అంటే అప్పుడు మనకి పరమశాంతమైన స్వరూపము మనకి తయారవుద్దన్నమాట. అటువంటి పరమశాంతమైన స్వరూపం యొక్క స్థితి ఏ విధంగా ఇక్కడ మనకి ఉపమానం ద్వారా మనకు తెలియజేశారు అంటే, మన గాఢ సుషుప్తులో ఏమీ లేకుండా మన శరీరము కానీ, మన ఇల్లు ఆకిలి భార్య బిడ్డల కుటుంబం పని పాటలు కానీ ఏమీ లేకుండా ఏ విధంగా అనేది గాఢ సుషుప్తులో మనకి అటువంటి యొక్క అనుభవం అయితే ఉన్నదో, ఇదే సాక్షి రూపకంగా ఉండి తను జ్ఞానరూపకంగా ఉండి అటువంటి యొక్క పరమశాంతమైన రూపము ఆనందమయము కూడా అదే విధంగా ఉంటుంది అని మనకి ఇక్కడ తెలియజేయటం అనేది జరిగింది. ఇది కేవలము మనకి వాళ్ళు తెలియజేసినంత మాత్రాన, మనం చదివినంత మాత్రాన, పోనీ విని ఇట్టిదంట అని అనుకున్నంత మాత్రాన మనకి ఇది ప్రాప్తమయ్యేది కానే కాదు. ఎందుకు అంటే ఇక్కడ వాస్తవకంగా మనలో ఉండ స్వరూపము ప్రత్యక్షంగా సాక్షిరూపకంగా ఉండ స్వరూపమే సర్వ కార్యకలాపాలు కూడా మూలమై ఉంది. కానీ మనకు తెలియదు. ఎందుకు తెలియదంటే సర్వసాక్షి స్వరూపం అనేది నిరాకారమైన స్వరూపం. అది ఎటువంటి వికారం అంటూ లేకుండా ఆధారమే ఈ సర్వానికి ఆధారమైన స్వరూపము ఈ శరీరాన్ని మొత్తానికి. అటువంటి నిరాకారమైన స్వరూపము మనలో ఉండి మనమయ్యే ఉండి మనకు ఎందుకు తెలియటం లేదు అంటే, తెలిసిన కాడి నుంచి ఏదైతే గుర్తించుతూ ఉన్నామో గుర్తించిన కాడి నుంచి అది నిజమనుకొని మనం ప్రపంచం వైపు వెళ్ళిపోతూ ఉన్నాం అన్నమాట. అంటే ప్రపంచం వైపు అంటే ప్రపంచం అంటే ఇక్కడ మన దేహమే. ప్రపంచం అంటే మనం ఏదో బయట చూసే ప్రపంచము అనుకుంటూ ఉన్నాం. బయట చూసే ప్రపంచం కానీ ఈ దేహం కానీ ఈ రెండింటికంటూ ఇసుమంత కూడా వ్యత్యాసం అంటూ లేనే లేదు. ఇదే ప్రపంచము అంటే. అటువంటప్పుడు ఇక్కడ ఎప్పుడైతే ఈ ప్రపంచములోకి వచ్చి ఇదే నిజము అనుకుంటున్నాం కాబట్టి మనమైన జ్ఞాన స్వరూపము నిరాకారమైన స్వరూపాన్ని మరుపు చెందటం అనేది జరుగుతుంది ప్రతి ఒక్కరూ కూడా.
ఎప్పుడైతే ఇక్కడ మరి ఇన్ని సాధనలు ఎన్ని రకాలుగా మనకు ఎందుకు తెలియజేశారు అంటే, మనము మరుపు చెందిన మన స్వరూపాన్ని మనం గుర్తు చేసుకునే దానికోసమే, మన స్వరూపం కాడకే మనం చేరుకునే దానికోసమే ఇన్ని రకాల సాధనలు, ఇన్ని రకాల మార్గాలు మనకు మన పూర్వీకులు పెద్దలు తెలియజేశారు. ఎందుకంటే అంత కష్టతరమైంది మనం వదిలిపెట్టిన మనం ఏ స్థానం నుంచి అయితే మనం బయలుదేరి బయటికి వెళ్ళామో ఆ స్థానం చేరుకునేదానికి ఎంత కష్టమైపోయిందన్నమాట. అందువల్ల ఇక్కడ మనకు తెలుసుకోవాలి అంటే ఎక్కడో మనకంటే భిన్నంగా, మనకంటే వేరుగా ఎక్కడో ఏదో ఉందే దైవం అని తెలుసుకోవటం కాదు. ఏదైతే మన సమస్త కర్మలకే, సమస్త ఇంద్రియాదులకే మన మనస్సుతో కూడా కలుపుకొని వీటి మొత్తాన్ని కూడా చేతనం కల్పించి ఆ శక్తి కల్పించి ముందుకు నడిపించే యొక్క స్వరూపము ఏ సాక్షి రూపకమైతే ఉన్నాడో పరమాత్మ యొక్క స్వరూపము, ఆ స్వరూపం కాడకు చేరుకోవటమే ఇక్కడ ప్రధాన కర్తవ్యము. మరి అక్కడికి చేరుకోవాలి అంటే అంత మాటలతోటి సులువయ్యేది కాదు. ఎందుకంటే అంత బయటకు ప్రపంచం మీదకి పరిగెత్తి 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 అదే నిజం అదే నిజం అదే నిజం అనుకొని పరిగెత్తి పరిగెత్తి ఉందన్నమాట. ఎప్పుడైతే ఆ పరిగెత్తింది మొత్తం వెనక్కెనక్కై ఎక్కడికెక్కడ విచారించుకొని ఇది కాదు ఇది కాదు అని ఎక్కడికైతే మనం పరిగెడుతూ ఉందో, మన మనస్సు మనం పరిగెడుతూ ఉన్నామో అక్కడ మరుక్షణం అనేది ఆ పరిగెత్తిన స్థానం అనేది మళ్ళీ మారిపోతూ ఉంటుందన్నమాట. ఎంతలా గొప్పదైనా సరే, ఎంతలా తక్కువదైనా సరే, ఈ తక్కువలు ఎక్కువలు మనకు ఆనందాన్ని కలగజేసేది, దుఃఖాన్ని కలగజేసేది ఏ తీరుగానైనా సరే అది మొత్తం కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ సమయం అనేది తప్పిన తర్వాత మళ్ళీ మరుక్షణం అనేది ఇంకొక రకంగా మారిపోవటం అనేది జరుగుద్ది. ఇదే మన జీవితంలో ప్రతి ఒక్కరము కూడా మనం పరిగెత్తే ప్రయాణము. ఇది మనం కానీ బాగా విచారణ చేసి బాగా మననం కానీ చేసినట్లయితే అది మనం నిజంగానే దానికి ఎందుకు పరిగెడుతూ ఉన్నాము, ఎందుకు నిజం అనుకుంటూ ఉన్నాము అని ఎవరికి వాళ్ళంగానే విచారించుకుంటే అది తొలగిపోవటం అనేది జరుగుద్ది. ఇప్పుడు మనం నడిచేటప్పుడు మన వెనకాల మన నీడ వస్తూ ఉన్నది. మన నీడ వస్తూ ఉంటే నీడ నిజం మనల్ని మర్చిపోయి మన నీడ నిజం, మన నీడే నిజం, మన నీడే నిజం అనుకుంటే ఆ నీడ ఎట్లా నిజం అవుద్ది? నిజం కాదు కదా. అది మనం ఏంది మన నీడను చూసి మనం భయపడుతున్నాం, మన నీడే నిజం అనుకుంటున్నాం అని కానీ మనం విచారణ చేసి మననం చేసి కానీ మన దృఢపరుచుకుంటే అది మన నీడే కదా అని తేలిపోద్ది. అట్లానే మనం ఈ బయట ప్రపంచం వైపు పరిగెత్తే యొక్క ప్రయాణం మొత్తం కూడా ఆ విధంగా క్షణ క్షణం క్షణ క్షణం కూడా మార్పులు చెందే యొక్క ప్రపంచమే ఇది మొత్తం కూడా. అది మనం నిజం అనుకుంటున్నాం, అది అది నిజం కానే కాదు. అనుకున్నా నిజం కాదు, అనుకోకపోయినా నిజం కాదు. అందువల్ల అనుకోకపోయినా అనుకున్నా నిజం కాదు కాబట్టి ఆ నిజంగా నిజంగానట్టే మనకు తేలాలి అంటే మనం మననం చేయాలి, విచారణ చేయాలి. ఆ మననం చేసే దాంట్లో, విచారణ చేసే దాంట్లో అది పూర్తిగా అది నిజం, ఈ విధంగా కాదు, ఈ విధంగా కాదని మనకి ఎప్పుడైతే అర్థమైపోతుందో, తేలిపోతుందో, అప్పుడు మనం ఇది నిజంగా అన్నప్పుడు మనం నిజమని పరిగెత్తున్నామా, ఎన్ని జన్మల నుంచి, ఎన్ని రోజుల నుంచి, ఎన్ని నెలల నుంచి, ఎన్ని ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఈ శరీరానికి సంబంధించిన ఇంత వయసు వచ్చిన కాడి నుంచి ఇదే కదా మనం ప్రయాణం చేసిన యొక్క మన బ్రతుకు అని ఆ విధంగా దాన్ని లేదు అని మనకు నిర్ధారణ జరిగినప్పుడు ఉన్నదేది అని అప్పుడు వెనక్కి రావటం అనేది జరుగుద్ది మన జ్ఞానం. ఆ వెనక్కొచ్చి ఎప్పుడైతే వెనక ప్రయాణం జరుగుద్దో ఆ ప్రయాణంతో మనకు వాస్తవమైన సాక్షి యొక్క తత్వం మనకి అనుభవానికి రావటం జరుగుద్ది. అది అప్పుడు వాస్తవం ఇది అని మనకు దృఢపడగలుగుతాము. ఓం తత్సత్.